Hello friends, welcome back to Sandhya's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి పిండితోటి సెట్ దోశ ఎలా వేసుకోవాలో చూసేద్దాం. టిఫిన్ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఇలా టిఫిన్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతే చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. చాలా చాలా బాగుంటాయి. ముందుగా రాగి పిండి సెట్ దోశ కోసం ఒక బౌల్ తీసేసుకొని అందులోకి ఒక కప్పు రాగి పిండి వేసేసుకుంటున్నాను. ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు పెరుగు. మీరు కావాలంటే ఉప్మా రవ్వ తగ్గించేసుకోవచ్చండి, హాఫ్ కప్ అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వాటర్ పోసేసుకొని ఉండలేమి లేకుండా రాగిపిండి, రవ్వ, పెరుగు అంతా కలిసే విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిపేసుకొని మూత పెట్టేసి 10-15 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసేసి ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసేసుకొని మన దోశ బ్యాటర్లో మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఈ విధంగానే నార్మల్ దోశలైనా వేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, 1 స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్టు, వంట సోడా వేసేసుకొని అంతా కలిపేసుకోవాలి. ఈ విధంగా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకుంటున్నాను. మీకు కావాలంటే క్యారెట్ ముక్కలు, క్యాప్సికమ్ ముక్కలు, మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా దోశ బ్యాటర్లు అంతా కలిపేసుకొని స్టవ్ మీద ముందుగానే ప్యాన్ పెట్టేసుకున్నాను. అందులోకి 1 స్పూన్ ఆయిల్ వేసేసుకుని ఆయిల్ వేడయ్యాక కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకుని సెట్ దోశలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని మీడియం ఫ్లేమ్ పైనే ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు కాల్చుకోవాలి. ఇలా కాల్చుకొని వేడివేడిగా ప్లేట్లో తీసేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. అన్ని విధంగానే ప్రిపేర్ చేసేసుకోవాలి. దోశలు మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. కంపల్సరీ ట్రై చేయండి. ఈ దోశలు అయితే నార్మల్ చట్నీతోటైనా, టమాటో చట్నీతోటైనా, కర్రీతోటైనా, కారపొడితోటైనా తినొచ్చండి. చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు ఇంట్లో చేసేసుకోవచ్చు. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ పెట్టండి. Thanks for watching.